హాయ్ అండి అందరికీ. ఈరోజు దొండకాయ కారంతో పచ్చడి చేస్తున్నాను నేను. దానికోసమని దొండకాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను. దొండకాయలు కొంచెం పెద్ద ముక్కలే కోసుకోవాలి. ఇది రోట్లో నూరే పచ్చడి అండి. ఇంతకుముందు మన ఛానల్లో పచ్చిమిర్చి దొండకాయ పచ్చడి పెట్టాము. ఇప్పుడు ఎండు కారంతో చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా రోలు శుభ్రంగా కడిగి కొంచెం చింతపండు, మన పులుపుకి సరిపడా చింతపండు, 2 ఎల్లిపాయలు గర్భాలు వేసి కొంచెం నలక్కొట్టాలి. ఇలా కొంచెం మెత్తగా నలక్కొట్టిన తర్వాత ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకొని నూరుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం కొంచెంగా నూరుకోవాలి. రోటి పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా నూరుకుంటే. మొత్తం ఇలానే కొంచెం కొంచెంగా వేసుకుంటూ, మరీ మెత్తగా నూరుకోకూడదు, కొంచెం ముక్కలు చితక కొడితే సరిపోతుంది. పచ్చడి టేస్ట్ ఉంటుంది, కరకరలాడుతా. అక్క చారు బాగుంది చూస్తుంది. ముక్కలు మొత్తం ఇలా నలకొట్టుకున్న తర్వాత ఒక స్పూను పసుపు, మన టేస్ట్కి సరిపడా కారం, మనం కారం ఎంత తినగలుగుతామో అంత సరిపడా కారం, టేస్ట్కి సరిపోను సాల్టు వేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి నూరుకోవాలి. మొత్తం ఇలా ఒకసారి, మరీ మెత్తగా నూరుకోకండి, పచ్చడి బాగోదు. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే కరకరలాడుతూ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది పోపు పెట్టుకుంటే. మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా నూరుకుందాం. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి నూరుకున్న తర్వాత ఇప్పుడు తీసి పోపు పెట్టుకుందాం. మెత్తగా నూరుకోవద్దండి, ఇలా ఒక్కలు చెక్కలుగానే నూరుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపు వేసుకుంటే మనం ముక్కలు కరకరలాడతాయి, చాలా బాగుంటుంది పచ్చడి.
చారా? చారా? సాయంత్రం.
పోపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి నేను పచ్చళ్ళకి శనగ నూనె వాడతానండి. ఆయిల్ సరిపడా వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిపప్పు, కొంచెం ఆవాలు, ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఒక 2 వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై అవ్వాలండి. పచ్చట్లో కటకట్లాడుతూ ఉంటే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిందండి. 2 రెబ్బల కరివేపాకు, కరివేపాకు తర్వాత ఇంగువ వేసుకోవాలి. పచ్చట్లో ఇంగువ కంపల్సరీ వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకొని మొత్తం కలబెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసుకుందాం. తాలింపులో వేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలండి. 5 నిమిషాలు ఉంచితే ముక్కలు మంచిగా మగ్గిపోతాయి, పచ్చడి తయారైపోద్ది, టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్కలు మొత్తం మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. చాలా బాగుంటుందండి దొండకాయ రోటి పచ్చడి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.